ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో 12వ రోజు ఈరోజు. ఈరోజు గోదాదేవి మేల్కొలిపేటటువంటి గోపిక ఒక మంచి సంపన్నురాలు, కృష్ణ పరమాత్మకి చాలా సన్నిహితమైనటువంటి ఒక గోపాలుడి చెల్లెలు. అయితే వీళ్ళింట్లో చాలా గోవులు, చాలా దూడలు కూడా ఉన్నాయి. గేదెలు దూడలు చాలా ఉండటం చేత పాలు పితకటం ఆలస్యమైపోతే గేదెలన్నీ దూడలని తలుచుకుంటూ తలుచుకుంటూ పాలను వాటంతట అవే స్రవిస్తూ ఉంటాయట. పాల భారం ఎక్కువైపోయి దూడలు వచ్చి తాగకపోవటం వల్ల వచ్చి త్రాగుతున్నాయా అని భావనతోనే పాలను స్రవిస్తూ స్రవిస్తూ ఉంటాయట. అట్లాంటి పాలు బాగా సంపన్నమై ఉండేటటువంటి, పాలు బాగా కారుతూ ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సంపన్నుడి చెల్లెలిని మన గోదాదేవి మేలుకొలుపు చేస్తుంది. అయితే ఈ పాలు క్రింద కారిపోవటం వల్ల క్రిందంతా బురద బురదగా అయింది. గోదాదేవి ఇంటి ముందర నిలబడి ఉంది, గోపిక ఇంటి ముందర. క్రిందేమో బురద, పైన చల్లగా మంచు పడుతూ ఉంది. పై కమ్మిని అంటే ఆ ద్వారాన్ని పట్టుకొని ఉందన్నమాట గోదాదేవి. ఓ గోపిక, శ్రీరామచంద్రుణ్ణి లంకానగరము వెళ్ళి రావణ వధని చేసినటువంటి రామచంద్రుణ్ణి ధ్యానం చేస్తున్నాము, నువ్వు రా, మా గోష్ఠిలో నువ్వు చేరాలి అంటూ, ఇదిగో నీకోసమని ఇంత కష్టపడుతున్నానో చూడు, క్రింద జారుతోంది, పైన మంచు పడుతోంది, ఇట్లాంటి కమ్మీని పట్టుకొని నీకోసమని ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు ఎంత గాఢ నిద్రలో ఉన్నావో, నీ నిద్ర అంటే ఏమిటో ఈ ఊర్లో అందరికీ తెలిసిందే, రా అంటూ గోదాదేవి మేలుకొలుపు చేస్తుంది. ఆ సన్నివేశాన్ని ఒకసారి మనస్సులో భావన చేస్తూ ఈ పాసురము ద్వారా మనము నిన్నటి వరకు కొంతమంది ఆళ్వార్లను జ్ఞాపకం చేసుకున్నాం. వారిని ఒక్కసారి మనసులో ధ్యానం చేసుకొని ఈరోజు పాసురములో ఏ ఆళ్వార్ని మనము స్మరించుకుంటామో చూద్దాం. మొట్టమొదట పెరియాళ్వారు, తర్వాత కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్. వీరందరూ మన గోష్ఠిలో చేరారు. వీరందరూ కూడా మనని అనుగ్రహించారు. ఈరోజు పొయిగై ఆళ్వార్ అనేటటువంటి మహానుభావులు మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. మనం అనుకున్నాం కదా, ఒక గదిలో ముగ్గురు నిలబడి ఉన్నారని, ఒకరినొకరు తోసేసుకుంటున్నారని, ఎవరున్నారో తెలియకపోతే నిన్నటి మొన్నటి ఆళ్వార్లు పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్ రెండు దీపాలను వెలిగించారు. ఒకటేమో పాంచభౌతికమైనటువంటి శరీరమంతా కూడా ఈ నిర్మాణ వ్యవస్థ అంతా కూడా భగవంతుడు చేసినటువంటిదే కదా అనేటటువంటి ఒక జ్ఞానదీపాన్ని వెలిగించారు పేయ ఆళ్వార్. ఇక తర్వాత పూదత్తాళ్వారేమో లోపల ఉండేటటువంటి జ్ఞాన వ్యవస్థ అంతా కూడా జ్ఞానేంద్రియములతో కూడినటువంటి సూక్ష్మ శరీర అవస్థ, ఆ నిర్మాణమంతా కూడా భగవన్ నువ్వు చేసిందే కదా తండ్రి అని ఆంతరమైనటువంటి ఒక దీపాన్ని, బాహిర దీపము ఆంతర దీపము, ఈ రెండు జ్ఞాన దీపాలని వెలిగించారు పెయ్యాళ్వారు, పూదత్తాళ్వారు. ఈ రెండు వెలగ్గానే ఎవరు కనిపిస్తారు? చేసినటువంటి వారు కనిపిస్తారు కదా, వారే కనిపించారు ఈరోజు ఆళ్వారికి, పొయ్గై ఆళ్వారికి. అదిగో చూశాను నేను, చూశాను నేను, తిరుక్కండేన్ పొన్మేని కండేన్ తిగழమరుక్కు అను నిరముం కండేన్ సెరుక్కిలరం పొన్నాഴి కండేన్ అని ఒక అద్భుతమైనటువంటి సపరివార సమేతమైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని నేను చూశాను, నేను చూశాను అంటూ సంబరపడ్డారన్నమాట. ఆ ముగ్గురు ఉండేటటువంటి ఆ చీకటిలో ఇద్దరు దీపాలు వెలిగిస్తే మూడవ వారు వీరు ఈ పూట భగవద్ దర్శనం కలిగింది. ఇదిగో అంత సపరివారముగా భగవానుడు మన ముగ్గురిలోకి వచ్చాడు కనుకనే బాగా ఇరుకైపోయింది, ఒకరినొకరు తోసేసుకుంటున్నాము. నాలుగవ వారు ఎవరంటే అందరితో కలిసి వచ్చినటువంటి శ్రీవైకుంఠనాథుడే అని స్మరించుకున్నటువంటి మహానుభావులన్నమాట పొయ్గై ఆళ్వార్. వారిని మనం స్మరించుకొని వారి అనుగ్రహాన్ని కాంక్షిస్తూ వారు చేసినటువంటి దివ్యమైనటువంటి దివ్య సందర్శనాన్ని మనం కూడా ప్రతినిత్యము మన దినచర్యలో పెట్టుకోవచ్చు. మనం అనుకున్నాం కదా, ఉదయం లేస్తూ ఉంటే అమ్మా నాన్నల్ని జ్ఞాపకం చేసుకోవటం, ఆచార్యులకి నమస్కరించటం, శ్రీకృష్ణ భగవానుని దర్శించుకోవటం, భగవన్ నువ్వు చెప్పినట్టే చేస్తా అని దినచర్యని ప్రారంభం చేయడానికి సిద్ధమవ్వటం, భగవన్ ఈరోజు చేసేవన్నీ నీకే సమర్పిస్తున్నాను, నీకే అంకితం చేస్తున్నాను తండ్రి అని సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అనటం, ఆ భగవంతుణ్ణి మన హృదయ మందిరంలో సేవిస్తూ మనకి కూడా భగవానుడు తన హృదయంలో స్థానాన్ని ఇచ్చాడు అనేటటువంటి మహావిశ్వాసాన్ని కలిగి ఉండి, భగవాన్ నాకు ఇచ్చినటువంటి శరీరము, లోపల ఉండేటటువంటి జ్ఞాన శరీరము, ఇవన్నీ నువ్విచ్చినవే కదా అనేటటువంటి ఒక మంచి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి జ్ఞానము, దానితోని ఆర్తి పెరగాలి, ఒక ప్రేమ పెరగాలి భగవంతుని మీద. అంత ఉపకారం చేశాడు కదా, మనకింత ఉపకారం చేసినటువంటి వారి మీద కేవలం ఒట్టి కృతజ్ఞత కాకుండా ప్రేమతో నిండినటువంటి కృతజ్ఞత ఏర్పడటమే ఈరోజు చేసినటువంటి ఆళ్వారు చేసినటువంటి దివ్య సందర్శనము. ఆ దివ్య దర్శనాన్ని మనం చేసుకుంటాం అన్నమాట. సపరివార సమేతుడైనటువంటి లక్ష్మీనారాయణులని మనం ఒకసారి హృదయ మందిరంలోనే సేవించుకుంటాం ఉదయం. ఈ రకంగా ఒక్కొక్క ఒక్కొక్క పాసురంలోని ఒక్కొక్క ఒక్కొక్క అంశాన్ని మన ఆచరణలో పెడుతూ ఆ అమ్మ చెప్పినటువంటి ఈ పాఠమంతా కూడా మనం ఆచరణలో పెడుతున్నందుకు అమ్మ అనుగ్రహిస్తున్నట్టుగా సంతోషిస్తున్నట్టుగా భావన చేస్తూ అమ్మ పాడిన పాటను ఒకసారి మనం కూడా పాడుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. కనైత్తిలం కత్తెరుమై కండ్రుక్కిరంగి నినైత్తు முளைவழியே நின்று பால் சோரா நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பணித்தலை வீழனின் வாசல் கடைபத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்து ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.